Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు, పెళ్లికి ముందు మేము చక్కగా ఉండేది, ఆరోగ్యంగా ఉండేవాళ్ళము, అంగస్తంభనలు చక్కగా ఉండేది, రతిలో కూడా బయట కూడా చక్కగా పాల్గొనే వాళ్ళం. కాకపోతే మ్యారేజ్ అయిన తర్వాత అంగస్తంభన సరిగ్గా జరగడం లేదు, లేదా hasthaprayogam మేము చేసుకున్నప్పుడు అంగం చక్కగా గట్టిపడేది, కానీ hasthaprayogam మానేసి భార్యతో కలిసేటప్పుడు అంగం గట్టిపడడం లేదు, లేదా భార్యతో కలిసేటప్పుడు అంగం మెత్తగా ఉంటుంది, బట్ అదే చేతితో మళ్ళీ చేసుకునేటప్పుడు అంగం గట్టిపడుతూనే ఉంది. దీనికి సమస్యలు ఎలా మేము క్యూర్ చేసుకోవాలని చాలా మంది కూడా అడుగుతుంటారు. అనేక రకాలైన సమస్యలకు కారణం hasthaprayogam అని చెప్పుకోవచ్చు. hasthaprayogam వల్ల శరీరము చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటుంది. శారీరకంగా మనము ఏ కోరికలు తీసుకోలేక ఏదో ఒక అంటే తృప్తి కోసం ఈ హస్తప్రయోగాన్ని చాలా మంది అధికంగా అలవాటు పడుతున్నారు. చేతి యొక్క గరుకుతనం అనేది చాలా ఎక్కువగా ఉన్న వాళ్ళలో అంగంని గట్టిగా నొక్కి హస్తప్రయోగాన్ని చేయడం వల్ల నరాలకు ఇబ్బంది కలిగి అది మళ్ళీ రివర్స్ అంగానికి గట్టిదనానికి అంగం ఎదుగుదలకు రివర్స్ డైరెక్షన్ లో hasthaprayogam చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలకు ఇబ్బంది కలిగి బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గిపోయి బలహీనంగా ఉండడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల అంగం పూర్తి స్థాయిలో గట్టిపడకపోవడం అనేది జరుగుతుంది. కొంతమందికి మ్యారేజ్ అయిన తర్వాత కొంత అలసట వల్ల కావచ్చు, లేదంటే ఎక్సైట్మెంట్ వల్ల కావచ్చు, లేదా ఏదో కొత్త కొత్తగా ఉంటుంది కాబట్టి దానివల్ల ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల కూడా సమస్యలు అనేవి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ hasthaprayogam అలవాటు ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఈ చేతి వల్ల చేసుకోవడం వల్ల ఆ గట్టితనానికి అలవాటు పడినటువంటి ఈ బ్లడ్ సర్క్యులేషన్ నరాలు అనేవి స్త్రీ దగ్గరికి వెళ్ళేసరికి ఆ గట్టితనం లేకపోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కాక చాలా మంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాకుండా చాలా మంది కూడా ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలలో బయట ఎన్నో చేసి అక్కడ అన్ని ఊహించుకొని ఇక్కడికి వచ్చేసరికి అవి లేకపోయేసరికి కూడా కొంత డిసప్పాయింట్ వల్ల కానీ భయం వల్ల కానీ ఇలాంటి సమస్యల్ని కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అయితే మీరు ఏ విధంగా అయినా సరే ముందుగా స్త్రీ దగ్గరికి వెళ్ళి బలహీనంగా ఉండి మీరు అంగస్తంభన జరగడం లేదు అంటే ఖచ్చితంగా ఏదో ఒక రకమైన బలహీనత మీలో ఉంది అని అర్థం. ఎందుకంటే ఈ బలహీనతల వల్ల చాలా మంది కూడా చాలా సఫర్ అవుతున్నారు. First night, second night, third night ఏ రోజు కూడా సక్సెస్ కాక ఏదో ఒక సాకుతో బయటపడడం, దీనివల్ల ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారు, లేదా ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయినప్పుడు నా భార్య నా గురించి ఏమనుకుంటుందో అని ఒక నెగిటివ్ థాట్స్ రావడం వల్ల కూడా ఈ సమస్యలు అధికంగా అవుతూ ఉంటాయి. ఒకసారి నెగిటివ్ థాట్ వచ్చిందంటే సమస్య ఆలోచించి ఆలోచించి అది ఇంకా ఎక్కువ అవుతూనే ఉంటుంది. ఫస్ట్ ఎప్పుడైనా సరే ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మీరు వెంటనే డాక్టర్లను సంప్రదించాలి, తప్పదు. అది చాలా మంది అనుకుంటారు ఏదో డబ్బుల కోసం వీడియోలు తీస్తున్నారు, వీళ్ళకి డబ్బులు వస్తాయి కదా అని అని, అది మీ కేవలం డబ్బుల కోసమే కాదు, మీ ఆరోగ్యం కోసం. ఎందుకంటే మీ ఆరోగ్యాన్ని క్యూర్ చేయాలంటే డబ్బులు పెట్టకుండా మీకు దాన ధర్మాలు కానీ ఏది కానీ ఊరికే రావు. ఇలాంటి ఏవి కూడా ఎవరు కూడా ఫ్రీగా మీకు మెడిసిన్ కానివ్వండి, మందులు కానివ్వండి, సలహాలు, ఈవెన్ ఒక డాక్టర్ని సంప్రదించి తెలుసుకోవాలన్నా కూడా కన్సల్టింగ్ ఫీజు అనేది తీసుకుంటున్న జనరేషన్ మనది. కాబట్టి డబ్బుల గురించి ఆలోచించకండి, సమస్యని క్యూర్ చేసుకోవడానికి మీరు ఆలోచించండి. ఎందుకంటే డబ్బులు ఇవ్వాలి కాకపోతే మళ్ళీ రేపు సంపాదించుకోవచ్చు. సమస్య అధికంగా అయితే దాన్ని క్యూర్ చేయకపోతే ఒక జీవితమే నష్టపోవడం జరుగుతుంది. ఇలా నష్టపోయి విడాకుల దాకా వెళ్ళిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు మాకు కన్సల్టెంట్స్. సో కాబట్టి అలాంటి వాళ్ళ అనుభవాలు ఎందుకు ఇలా అయినాయని తెలుసుకొని ఆ అవేర్నెస్ కోసం కూడా నేను ఎన్నో వీడియోస్ కూడా తీయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే టెంపరీగా సక్సెస్ అవ్వడం కోసం వయాగ్రాలు వాడుతున్నారు. ఇలాంటి వయాగ్రాలు వాడడం వల్ల ప్రస్తుతానికి బాగానే ఉన్న దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా తీవ్రంగా ఉంటాయి. తర్వాత ఎన్ని వయాగ్రాలు వేసినా కూడా అంగస్తంభన జరగక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కూడా వాళ్ళు. కాబట్టి అది కూడా మానివేయండి, అలాంటి చేయకండి. న్యాచురల్ గా మీరు ఫస్ట్ దీనికి కొంత అవేర్నెస్ అనేది మీకు తెలుసుకోండి, ఎందువల్ల అవుతుంది, ఈ సమస్యలు ఏంటి. మీకు ఒకవేళ అలాంటి అవేర్నెస్ లేకపోతే మా వద్ద కూడా రావచ్చు, దీనికి సంబంధించిన పూర్తి కౌన్సిలింగ్ ఇస్తాము, మెడిసిన్ కూడా ఇస్తాము. మీరు దాన్ని వాడుకొని ఇలాంటి వాటి నుంచి పూర్తిగా మీరు బయటపడవచ్చు. దయచేసి దీని యొక్క ఏదో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకొని డబ్బుల కోసం అని కూడా ఆలోచించకండి. ఎందుకంటే ఇలాంటి వాటికి చాలా మంది కూడా ఏ డాక్టర్ని సంప్రదించాలి, ఎవరిని కలవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎంత ఖర్చు పెట్టుకున్నా ఇది క్యూర్ అవుతుందా లేదా అని తెలియక ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వారికి NAATU VYDYAM channel అనేది చక్కటి పరిష్కారాన్ని అందిస్తుంది. కొన్ని వందల మంది మా వద్ద మెడిసిన్ వాడుకొని హ్యాపీగా ఒక కొత్త లైఫ్ వాళ్ళు స్టార్ట్ చేసుకొని ఇప్పుడు హ్యాపీగా ఉండి మాకు ఫోన్ కూడా చేస్తుంటారు, చాలా హ్యాపీగా ఉన్నాం సార్, చాలా ప్రాబ్లం, కొంతమంది మా ఫ్రెండ్స్ కూడా ఇలాంటిదే ఉన్నారని కూడా మాకు రిఫర్ చేస్తూ ఉంటారు కూడా. కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు డబ్బుల గురించి ఆలోచించొద్దు, ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. ఒకవేళ మీరు అలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అని నిజంగా సమస్య ఉంది అనుకుంటే మీరు వెంటనే మాకు కాల్ చేయవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి ఇలాంటి సమస్యలకు కావాల్సినటువంటి కౌన్సిలింగ్ ని, సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ ని కూడా మీరు పొందవచ్చు. రాలేని సందర్భాలు ఉంటే కొరియర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDYAM channel కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.